అయితే ఈ హడ్సన్ టైలర్ అటువంటి వ్యక్తి, ఈయన దేవుడు ఆయన్ని పిలిచి యవ్వన కాలంలో నువ్వు చైనాకి వెళ్ళి నా పరిచర్య చేయాలి అన్నాడు. అంటే ఈయన చాలా సంతోషించాడు. ఆ దేవుడు నన్ను పిలిచాడు, దేవుని స్వరం నా మీద ఉంది, దేవుడు నన్ను వాడుకోవాలనుకుంటున్నాడు, నన్ను చైనా వెళ్ళమంటున్నాడు, ఎట్లా వాడుకుంటాడు, ఆయన ఏం చేస్తాడు, ఆయన ఏం చేయాలనుకుంటున్నాడు, నా పట్ల ఆయన జరిగించాలి అని చెప్పి బయలుదేరి చైనా స్టార్ట్ అయిపోయాడు. చైనా స్టార్ట్ అయిపోయి చైనా వెళ్ళిపోయి వెళ్తూ వెళ్తూ ఆయన ఏం చేశాడు తెలుసా? ఆయన చైనా ప్రజల్ని కలుసుకోవాలి అని అంటే, వాళ్ళతో కలవాలి అని అంటే చాలా కష్టం. అది ఊరికనే రాదు, అది అంత ఈజీగా అయిపోదు. వాళ్ళని కలవాలి అని అంటే మనం వాళ్ళ భాష నేర్చుకోవాలి, వాళ్ళ యొక్క పద్ధతులు తెలుసుకోవాలి అని చెప్పి ఈయన ఏం చేశాడు తెలుసా? చైనీస్ భాష నేర్చుకున్నాడు. తర్వాత చైనీస్ యొక్క పద్ధతి నేర్చుకున్నాడు. చైనీస్ యొక్క పద్ధతి నేర్చుకున్నాడు. తర్వాత వాళ్ళ యొక్క కల్చర్, వాళ్ళ యొక్క కల్చర్ అని తెలుగులో ఏమంటారు, వాళ్ళ యొక్క సంస్కృతిని నేర్చుకున్నాడు. వాళ్ళు ఏం చేయగలరు, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఎట్లా బ్రతుకుతారు, వాళ్ళు ఎట్లా డ్రెస్సింగ్ చేసుకుంటారు, వాళ్ళలాగా తయారవ్వాలి, వాళ్ళ వాళ్ళలో కలిసిపోవాలి, అట్లా పరిచర్య చేయాలని చెప్పి నేను వేరే దేశం నుంచి వచ్చిన వ్యక్తిగా ఉండకూడదు, నేను దేవుడు ఈ దేశానికి పంపించాడంటే ఈ దేశం కొరకు దేవుడు నన్ను పంపించాడు, నేను ఈ దేశానికి సంబంధించిన వాడిని కాబట్టి నేను వాళ్ళలాగే ఉండాలి, నేను ఇంక ఇంగ్లాండ్ దేశం వాళ్ళలాగా తెల్లోళ్ళలాగా దొర దొరలాగా ఉండకూడదు అనుకున్నాడు. వాళ్ళ కల్చర్, వాళ్ళ భాష, వాళ్ళ లాంగ్వేజ్ మొత్తం, చైనీస్ భాష చదవటం, చైనీస్ భాష రాయటం, వాళ్ళలాగా మాట్లాడటం, వాళ్ళలాగా వస్త్రధారణ చేసుకోవటం, వాళ్ళల్లో కలిసిపోవటం, వాళ్ళ సంస్కృతిలో కలిసిపోయే వాళ్ళలాగా మొత్తం నేర్చుకుని వెళ్ళిపోయాడు. చూడండి, అది చాలా కష్టం. ఎందుకంటే ఆ కాలంలో చైనా చాలా పేద దేశం, చాలా పేద దేశం. ఇప్పుడు చైనా ఒక గొప్ప ధనిక దేశంగా మారిపోయింది, కానీ ఒకప్పుడు చైనా చాలా పేద దేశం. గత ఇరవై పాతిక సంవత్సరాలుగా చైనా అభివృద్ధి చాలా ఎక్కువైపోయింది. ఇంతకుముందు చాలా చాలా పాతగా ఉండేది, చాలా చాలా దాన్ని చాలా పేద దేశం చైనా, చాలా పేద దేశం. కానీ ఈ యొక్క హడ్సన్ టైలర్ ఎవరో తెలుసా? ఇంగ్లాండ్ అంటే బ్రిటిష్ వాడు. ఆ కాలంలో బ్రిటిషు ప్రపంచాన్ని వణికించారు. మన భారతదేశాన్ని కూడా వాళ్ళే వాళ్ళే మొత్తం ఆధీనం చేసుకుని వాళ్ళ చేతుల్లో పెట్టుకున్నారు పరిపాలన. అంత గొప్ప దేశం నుంచి దేవుడు అన్నాడు, నువ్వు ఒక పేద దేశానికి వెళ్ళాలి, చైనా. చైనా అంటే మనకి ఇప్పుడు చాలా గొప్ప దేశం. మీ చేతిలో ఉన్న ఏమైనా సరే మీ ఇంట్లో ఏదో ఒకటి చైనా వస్తూ ఉంటుంది, ఉంటుందా ఉండదా? మీ ఫోనో, టీవీయో, లేకపోతే ఏసీయో, బీరువానో, ఫ్రిడ్జో, ఏదో ఒకటి చైనా నుంచి ఉంటుంది. మన ఇంట్లో ఏదో ఒకటి చైనా నుంచి ఉంటుంది కదా. అటువంటి ప్ర పరిస్థితుల్లో ఆ వ్యక్తి చైనా వెళ్ళాడు. ఆ tube lights tube lights problem.
అంత అంత భయంకరంగా ఉండేదన్నమాట చైనా దేశం. ఆ దేశం వెళ్ళిన తర్వాత ఆయన భయంకరమైన ఇబ్బందులు, చాలామంది ఆయన చాలా చిన్న చూపు చూశారు. ఎందుకు చూడండి, ఆ కాలంలో ఒక మిషనరీ ఒక దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళాడంటే డబ్బులు మూట కట్టుకొని ఏ మిషనరీ వెళ్ళా, అర్థమైందా? ఏ మిషనరీ డబ్బులు మూట కట్టుకొని వెళ్ళా. విశ్వాసం తను ఇండియా వచ్చాడు, విశ్వాసంతో చైనా వెళ్ళాడు. ఇప్పుడు విలియం కేరీ మన దేశానికి వచ్చాడు, ఆయన ఏ డబ్బులు మూట కట్టుకొని వెళ్ళా. విలియం కేరీ ఎవరో తెలుసా? చెప్పులు కుట్టుకునేటువంటి వ్యక్తి. రోడ్డు మీద కొంచెం చెప్పులు కుట్టుకుంటారే, చెప్పులు కుట్టుకునేటువంటి వ్యక్తి విలియం కేరీ. పేదవాడు. హడ్సన్ టైలర్ ఏమీ తెలియదు, ఏమీ లేవు ఆయన దగ్గర, ఆస్తి అంతస్తులు లేవు. కానీ దేవుడు చెప్పాడు, మాటకి విన్నాడు. విని లోపల తర్వాత ఆ సంఘంలో చెప్తే వాళ్ళు కొంతమంది కానుకలేసి, కొంతమంది తల తలకు రూపాయి వేసి, ఇదిగో నేను దేవుడు వెళ్ళమంటున్నాడు కదా వెళ్ళి పరిచర్య చేయి అని చెప్పి డబ్బులు ఇస్తే అట్లా చైనా దేశానికి వచ్చాడు. వచ్చి అక్కడ దేవుని సేవ ప్రారంభ చేయటం ప్రారంభించాడు అనమాట. దేవుని సేవ ప్రారంభిస్తున్నప్పుడు మీకు తెలుసా దేవుడు ఆయన్ని ఎలా విరక్కొట్టాడు తెలుసా? దేవుడు ఆయన ఎలా నలకొట్టాడు తెలుసా? వినండి. దేవుడు తన యొక్క భార్యను కోల్పోయేలాగా చేశాడు. తనకు భార్య లేదు, తన భార్య చనిపోయింది చైనా చైనా వెళ్ళిన తర్వాత. ఆ తర్వాత రోగం వచ్చి తన పిల్లలు చనిపోయారు. భార్య భార్య చనిపోయింది, తన పిల్లలు కూడా చనిపోయారు రోగంతో. ఏం చేయాలో అర్థం కావట్లా. అనేకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఎందుకంటే తన తోడు ఎవ్వరు లేరు, తన కుటుంబం అంటూ తనకు లేదు, ఒంటరి వాడు అయిపోయాడు. ఆర్థిక పరిస్థితులు అందరు తిట్టం మొదలు పెట్టారే, యేసుప్రభు గురించి ఓతాగా చెప్తున్నావు నువ్వు, యేసుప్రభు నుంచి చాలా గొప్పగా చెప్తున్నావు నువ్వు, కానీ ఏంటి నీ భార్య ఏది? నీ భార్య చచ్చిపోయిందిగా, నీ పిల్లలు చచ్చిపోయారు కదా. చాలామంది అందరు ఇదే మాట, నీ భార్య లేదు, నీ పిల్లలు చచ్చిపోయారు. అనేకమైనటువంటి ఆయనతో పాటు పరిచర్య చేసేవాళ్లే, సేవకులే. హలో, బయట వాళ్ళు కాదు, సేవకులే, దేవుని పిల్లలే. ఏంటి నీ భార్య చచ్చిపోయిన తర్వాత ఇంకేంటి నువ్వు చెప్పేది, ఇంకేంటి నువ్వు మాట్లాడేది, ఇంకేం మాట్లాడుతాను, వదిలే, ఇంక మా మానేసి పరిచర్య చేయటం. తోటి సేవకులే, నువ్వు తిరిగి మళ్ళీ మీ ఇంగ్లాండ్ దేశానికి వెళ్ళిపో, ఇంగ్లాండ్ దేశంలోకి వెళ్ళిపోయి అక్కడ పరిచర్య చేసుకో, అక్కడ బతుకు, నీ మామూలు బతుకు బతుకు. ఎందుకు నీ కుటుంబం లేదు, నీకు భార్య లేదు, నీకు పిల్లలు లేరు, ఏమీ లేవు, మొత్తం ఎరక్కొట్టి పడేశాడు దేవుడు భయంకరంగా. కానీ మీకు ఒక విషయం తెలుసా? అంత భయంకరమైన పరిస్థితుల్లో కూడా, అంత కఠినమైన పరిస్థితుల్లో కూడా, అంత శోధనలో కూడా ఆయన తన యొక్క విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు, తన యొక్క విశ్వాసాన్ని మర్చిపోలేదు. దేవుడు అంత కఠినమైన పరిస్థితులు మనం తీసుకెళ్ళినా సరే, అంతగా విరక్కొట్టేసినా సరే, ఆయన మాత్రం విడిచిపెట్టకుండా పట్టుకున్నాడు దేవుడిని. ప్రభువా, నేను విరిగిపోయిన వాడిగా ఉన్నాను, నేను విరిగిపోయినటువంటి పాత్రగా ఉన్నాను, నన్ను తీసుకుని మళ్ళీ నువ్వు సరిచేయి.
నన్ను తీసుకొని మళ్ళీ నువ్వు నిర్మించు. ఏం చేయాలనుకున్నా నాకు తెలీదు. నీ స్వరానికి లోబడి నేను చైనా దేశం వచ్చా, నీ స్వరానికి విధేయత చూపి నేను నా దేశాన్ని వదిలేసా, నీ స్వరానికి విధేయత చూపి నేను నా ప్రాంతాన్ని వదిలేసా, నీ స్వరానికి విధేయత చూపి నేను నా యొక్క నా యొక్క దేశానికి దూరంగా వచ్చేసా. నా భార్యను తీసేసుకున్నావు, నా పిల్లల్ని నువ్వు తీసేసుకున్నావు, నన్ను ఉంచావు అంటే ఇంకా ఏదో నేను చైనాలో చేయాలి. నేను విరిగిపోయి ఉన్నా, నేను పనికిరాని పాత్రగా ఉన్నా, నేను పని చేయని ప్రయోజనం లేని పాత్రగా ఉన్నా. ఏం చేయమంటావు చెప్పు, ఏం చేయమంటావు చెప్పు, నేను రెడీగా ఉన్నా, నన్ను సిద్ధపరచు నీ కొరకు, నన్ను తయారు చేయి నీ కొరకు అని మళ్ళీ దేవుని దగ్గర కూర్చొని పెనుగులాటం ప్రారంభించాడు. పెనుగులాటం ప్రారంభించిన తర్వాత దేవుడు ఆయనతో మాట్లాడుతున్నాడు, టైలర్ నువ్వు నా కొరకు పని చేయాలి, నువ్వు నా కొరకు పని చేయాలి. ప్రభువా నేను సిద్ధంగా ఉన్నా. పక్కన వాళ్ళందరూ అంటున్నారు, ఎందుకు నీకు కష్టాలు, ఎందుకు ఎందుకు నీ బాధలు, ఎందుకు నువ్వు చే మళ్ళీ ఇంగ్లాండ్ వెళ్ళిపో, మీ బంధువులు ఉన్నారు, మీ అమ్మ నాన్న ఉన్నారు, అక్కడ వాళ్ళతో కలిసి ఉండు, చేయాల్సినంత చేసావు చైనాలో, ఎంత చేయగలవో అంత చేసావు, ఇప్పుడు నువ్వు వెనక్కి వెళ్ళిపో. విరిగిపోయి ఉన్నాడు. పక్కన వాళ్ళు అంటున్నారు నువ్వు పనికి రావు ఇంకా. పక్కన తోటి సేవకులు అంటున్నారు నువ్వు ఏ పని చేయలేవు, నువ్వు దేనికి పనికిరావు, నువ్వు ఏ పరిచర్య కూడా చేయలేవు, ఎందుకంటే నీ కుటుంబం లేదు, నిన్ను చూసుకుని ఎవ్వరు లేదు, నీకు రోగం వస్తే నిన్ను కాపాడే వాళ్ళు ఎవ్వరు లేరు, నిన్ను హాస్పిటల్ తీసుకునే వాళ్ళు ఎవ్వరు లేరు, నిన్ను చక్కబెట్టే వాళ్ళు, నిన్ను చూసుకునే వాళ్ళు ఎవ్వరు లేరు, ఎందుకు పిల్లలు చనిపోయారు, భార్య లేదు, ఏమీ లేదు. కానీ ఆ వ్యక్తి నిలబడ్డాడు. నిలబడిన తర్వాత దేవుడు తనకిచ్చిన ప్రేరేపణతో ఆయన ఒక మిషన్స్ని, ఒక ఒక సంస్థను స్థాపించాడు. అదేంటంటే చైనా ఇన్లాండ్ మిషన్స్ అని చెప్పి ఒకదాన్ని తయారు చేశాడు, ఒకదాన్ని స్థాపించాడు. చైనా ఇన్లాండ్ మిషన్ అంటే చైనా ప్రాంతం అంతా కూడా సువార్త పరిచర్య చేయాలి అని ఒక సంస్థను స్థాపించి తర్వాత అనేక మందిని ఆకర్షించడం ప్రారంభించాడు దేవుని కొరకు. విరిగిపోయిన జీవితం, కోల్పోయిన జీవితం, తోటి సేవకులు పనికిరారు అన్నటువంటి జీవితం, ఏమి ఏమి చేత కాదు అన్నారు, ఏమి నీ వల్ల ఏమైతుందిరా, ఏం చేయగలవు నువ్వు, నీ కుటుంబమే సరిగ్గా లేదు, నీ కుటుంబంలోనే ఏమీ లేవు, నువ్వు దేవుని పక్కన వాళ్ళకి దేవుని గురించి ఏం చెప్తావు, నువ్వు పక్కన వాళ్ళకి దేవుని గురించి ఏం సెలవు ఇస్తావు? ఇదే క్వశ్చన్, ఇదే డౌట్ అందరూ. కానీ ఆయన నిలబడ్డాడు. దేవుడు చెప్పిన తర్వాత ఆ చైనా ఇన్లాండ్ మిషన్ అని చెప్పి ఒక ఒక దాన్ని స్థాపించాడు. చైనా భూభాగం అంతా ఏదో రకంగా సువార్త ప్రకటించబడాలి, అనేక మందిని తయారు చేయాలి అని చెప్పి దాన్ని స్థాపించి దేవుడిని అడుగుతున్నాడు, ప్రభువా ఏం చేయమంటావు? దేవుడు చిన్నగా ఒక్కొక్కరు నడిపించడం ప్రారంభించాడు. ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? ఆయన సంఘాన్ని కట్టుకోవాలా, చర్చీలు కట్టుకోవాలా, గొప్ప గొప్పగా పెద్ద చర్చి కట్టుకోవాలి, పెద్ద బిల్డింగ్లు ఉండాలి, పెద్దగా నా కింద వంద మంది పని చేయాలి ఏమనుకోవాలా. వచ్చిన వాళ్ళని వచ్చినట్లు సేవ కొరకు తయారు తరఫీరు చేయటం, సేవ కొరకు తయారు చేయటం, సేవ కొరకు తయారు చేసి పంపించేయటం, సేవ కొరకు తయారు చేసి పంపించేయటం.
అలా పంపించేస్తూ పంపించేస్తూ అనేక మందిని ఎక్కడో చైనాలో మూల ఉన్నటువంటి ప్రాంతాలు, చైనా అంటే చాలా పెద్ద దేశం, ఎక్కడో మూలన పడిపోయినటువంటి ప్రాంతాలు, ఎక్కడో అగాధంలో ఎవ్వరు వెళ్ళలేని ప్రాంతాలు, ఎవ్వరు చేరుకోలేని ప్రాంతాలు, ఎవ్వరు కూడా ధైర్యము చేయలేని ప్రాంతాలు, ఎవ్వరు కూడా వెళ్ళటానికి ఇష్టపడని ప్రాంతాల్లోకి సువార్థికుల్ని తయారు చేసి పంపించాడు. మీకు విషయం తెలుసా? ఆయన పంతొమ్మిది వందల ఐదో సంవత్సరంలో మరణించాడు. పంతొమ్మిది వందల ముప్పై ముప్పై రెండు పద్దెనిమిది వందల ముప్పై రెండులో జన్మించాడు. పంతొమ్మిది వందల ఐదో సంవత్సరంలో ఆయన మరణించాడు. ఆయన మరణించే టయానికి ఎనిమిది వందల మంది సేవకులను తయారు చేసి మరణించాడు ఆయన. హల్లెలూయా. ఎంతమందిని? ఎనిమిది వందల మంది సేవకులని. హలో, ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డాడు తెలుసా? ముప్పై నుంచి ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాల లోపు ఎనిమిది వందల మంది సేవకులను తయారు చేయగలిగాడు చైనా మొత్తం.